శ్రీశైలంలోని సారంగధర మఠం ఇది. శ్రీశైలంలో పంచమఠాలు ఉన్నాయి. పంచపాండవులు తప చేసినటువంటి పంచమఠాలు: ఘంటామఠం, భీమశంకర మఠం, విభూతి మఠం, రుద్రాక్ష మఠం. ఇది సారంగధర మఠం. 6వ శతాబ్దంలో సారంగ సిద్ధేశ్వరుడు అనే సిద్ధయోగి సిద్ధయోగం శిష్యులకు బోధించినటువంటి స్థలం. ఆయన పేరు మీదంగానే ఈ సారంగధర మఠం ఏర్పడ్డది. ఇది శ్రీశైల దేవస్థానం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో మల్లమ్మ కన్నీరు వెళ్ళే దారిలో ఈ సారంగధర మఠం ఉంటుంది. దీని వెనుకనే రత్నానంద స్వామి ఆశ్రమం ఉంటుంది. ఆయన మహాతపస్వి. 1870 సమయంలో రత్నానంద స్వామి ఈ మఠాన్ని, ఈ సారంగధర మఠాన్ని పునరుద్ధరణ, జీర్ణోద్ధరణ చేసిండు. ఎంతోమంది ఈ సారంగధర మఠంలో 7వ శతాబ్దంలో 2000 ఎకరాల భూమి దానం ఇచ్చినట్టు శిలాశాసనాలు చెప్తున్నాయి. ఎంతోమంది సాధువులకు ఇప్పటికీ అనుకూలమైన ప్రదేశం. ఈ బోయిన నరసయ్య కుమారుడు నిశాంక గుండి దానం ఇచ్చినట్టు ఎన్నో శాసనాలు చెప్తున్నాయి. లిపిని బట్టి బ్రహ్మి లిపిలోని నరసపరమాత్మ శాసనం కూడా ఇప్పటికీ 6వ శతాబ్దంది శిలాశాసనం ఉంది. ఈ సారంగధర మఠంలో ఇప్పటికీ ఎంతోమంది తపస్సు చేసుకోవడానికి అనుకూలమైనటువంటి ప్రదేశంగా.